సరే ఏది అబద్ధం అవుతుంది అని ఉదాహరణ చెప్పాడు ఇంట్లో ఉండి లేననిపించుకోవటం అబద్ధమా డబ్బులు తీసుకొని అమౌంటు నాకు ఇవ్వలేదు అని చెప్పటం అబద్ధం అంటే నష్టాన్ని కలిగించేది అబద్ధం నష్టం కలిగించినది అబద్ధం కాదు అనే ఒక అభిప్రాయాన్ని వారు వాడు వెలిబుచ్చారు నిజానికి నష్టం కలిగించినా కలిగించకపోయినా అబద్ధం చిన్నదైనా పెద్దదైనా అబద్ధమే నష్టం కలిగించింది కాబట్టి అది అబద్ధం అవదు నష్టం కలిగించకుండా ఉంది కాబట్టి అది అబద్ధం కాకుండా పోదు ఏదైనా అవును అన్న మాటకు కాదు అని చెబితే అది అబద్ధమే ఇప్పుడు ఇంట్లో ఉండి లేననిపించుకున్నాను అది పెద్ద నష్టం కలగలేదు అంటే ఏమో వచ్చిన వ్యక్తికి నీ వల్ల ఎంత మంచి జరగాలో నువ్వు లేకపోవటం వల్ల నువ్వు దానికి ఉన్నానని చెప్పకపోవడం వల్ల సమాధానం ఇవ్వకపోవటం వల్ల ఆ వ్యక్తి ఎంత నష్టానికి గురయ్యాడు కనుక నష్టం అనేది ఎప్పుడు కలుగుతుంది ఎంత ఆపదతోని ఇంటికి వచ్చాడు ఎంత అవసరతతో ఇంటికి వచ్చాడు అలా ఇవ్వకపోవటం వల్ల ఏ సమస్యలు అతను చిక్కుకున్నాడు ఆయనకి ఏమి నష్టం కలగలేదా కనుక ఆ నష్టానష్టాల కోసం వదిలేయండి మంచి జరిగిందా కీడు జరిగిందా అన్నది పక్కన పెడితే ఖచ్చితంగా ఇక్కడ మనం ఆలోచించవలసింది అవును అన్నదానికి కాదు అన్న ప్రతీది అబద్ధం అబద్ధానికి జనకుడెవరు అపవాది అబద్ధానికి జనకుడెవరు అపవాది మరి వాడు ఎనిమిదో అధ్యాయం వ్యవహాను వార్తలో నలభై నాలుగులో వాటి స్వభావాన్ని గురించి చెబుతున్నాడు అంటే అలాంటి వాని స్వభావం అబద్ధికులలో ఉంటుంది ఎలాది నలభై నాలుగు వచ్చినం వ్యవహాన్ సవరత ఎనిమిది వచ్చే నలభై నాలుగు వచ్చినంలో మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు మీ తండ్రి దురాశలో నెరవేర్చగ మీ తండ్రి దురాశలను నెరవేర్చూరుచున్నారు ఆది నుండి వాడు నరహంత ఆది నుండి వాడు ఉండి సత్యమందు నిలిచిన వాడు సత్యమందు నిలిచిన వాడు కాడు వాని ఎందుకు ఎందుకు అసలు సత్యమే లేదు వాడు అబద్ధం ఆడినప్పుడు వాడు అసలు అబద్ధం ఆడేటప్పుడు తన స్వభావం అనుసరి స్వభావమును అనుసరించి మాట్లాడతాడట అబద్ధం వాడు అబద్ధికుడును వాడు అబద్ధికుడు అబద్ధమునకు జనకుడునే అబద్ధానికే వాడు తండ్రి తండ్రి జనకుడు అంటున్నాడు అంటే అబద్ధం అనగానే సత్యానికి భిన్నంగా ఉన్న ప్రతిదీ నిజాన్ని కప్పిపుచ్చే ఏదైనా అబద్ధం చిన్నప్పుడు బడిలో పిల్లలకు కూడా ఏమి నేర్పిస్తారు రైమ్స్ ఉన్నది ఒకటి జానీ జానీ ఎస్ పాప అందరికీ తెలుసు అది ఏమండి ఈటింగ్ షుగర్ నువ్వు పచ్చదర తింటున్నావు కదా అని అమ్మ అడిగితే తండ్రి అడిగితే అప్పుడు పిల్ల ఏమని చెప్తుంది నో నేను తినటం లేదు నాన్న అయితే నోరు తెరువు అమ్మా అని అడిగితే అదే టెల్లింగ్ లైస్ అబద్ధం ఆడుతున్నావు కదా అంటే నో పాప నేను అబద్ధం ఆడలేదు పా నాన్న అయితే నోరు తెరువు అంటే నవ్వుతుందట అంటే చిన్నప్పుడు రైమ్లో ఏమి నేర్పిస్తున్నారు ఒక అబద్ధాన్ని అంటే పంచదారి తిని నాన్నతో తినలేదని చెప్పటం ఒక చక్కటి రైమ్గా నేర్పిస్తున్నారు కదండి పిల్లలకు ఒక చిన్న పాటగా స్కూల్ అలా ఉంది స్కూల్స్ ఎలా ఉన్నాయండి పాఠాలు ఎలా ఉన్నాయండి అబద్ధాలను నేర్పిస్తున్నారండి మన జాతిపిత మహాత్ముడు ఏమన్నాడు తెలుసా సత్యమునే పలుకోవలను అని చెప్పాడు ఆయన నిజమే మాట్లాడాలి అబద్ధాన్ని మాట్లాడడం వల్ల అబద్ధం ఎన్ని ఇబ్బందులు తెచ్చి పెడుతుందో ఒక అబద్ధం ఎన్ని కుటుంబాలను సర్వనాశనం చేస్తుందో ఒక అబద్ధం ఎంత నష్టాన్ని తీరని నష్టాన్ని కలుగజేస్తుందో కనుక అబద్ధం చిన్నదా పెద్దదా అనేది కాదు చిన్నగా అబద్ధం ఆడినవాడు పెద్దగా అబద్ధం ఆడు నేర్చుకుంటాడు అంటే తప్పును కప్పిపొచ్చటమే అబద్ధం తప్పును కప్పిపొచ్చటమే అబద్ధం అపవాది అబద్ధికుడైతే వాడి మాట విన్నా ఆది తల్లిదండ్రులు ఆదామవ్వలు వాళ్ళిద్దరు అబద్ధిక్కులే ఎక్కడున్నావు ఉన్నాను ఎందుకు తిన్నావు తప్పు అయింది అనలేదు వాళ్ళు దానికి సమాధానం చెప్పుకుంటున్నారు ఏమండి ఆదాము ఒక సమాధానం చెప్పాడు హవ్వ ఒక సమాధానం చెప్పింది వీరిద్దరూ కూడా తప్పును ఒప్పుకో ఒప్పుకోలేదు అంగీకరించలేదు ఎందుకు తిన్నావు అంటే అవును తప్పు చేశాను నేను తప్పుగా తిన్నాను అని అన్నారా వాళ్ళు లేదు ఎందుకంటే అబద్ధికుని దగ్గర నేర్చుకున్నారు ఇంకా అబద్ధం మనుష్యుల డిఎన్ఏలోనే ఉండిపోయింది అది అబద్ధం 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 చిన్ననాటి నుంచి పెద్దఅైనంత వరకు అబద్ధాలలోనే మనిషి బ్రతుకుతున్నాడు నిజం చెప్పడమే మానేశాడు పర్లేదులేండి చిన్న అబద్ధమే కదా దేవుడు బైబిల్లో ఒక మాట నాడు ఇంత కొంచెము నిప్పు విస్తారమైన అడవిని తగులబెట్టును అంటాడు యాకోపత్రిక మూడో అధ్యాయంలో నాలుగు కోసం మాట్లాడుతూ ఇంత చిన్ని అబద్ధం ఐదో వచనం చూడండి యాకోపత్రిక మూడో అధ్యాయం ఐదో వచ్చినం నాలుక కూడా చిన్న చిన్న బాగా నోట్ లోపల అదిరిపడుతుంటది కొంచెము నిప్పులుబెట్టును ఏమండి అడవులు అడవులు తగలబడిపోతుంటాయి కదా మరి గత కొద్ది కాలం క్రితం కొన్ని నెలల క్రితం ఆస్ట్రేలియాలో అడవులు తగలబడిపోయండి ఎన్ని వన్యజీవులు చచ్చిపోయాయి ఎన్ని ఏమైనా కంగారులు చచ్చిపోయి తర్వాత డీర్లు చచ్చిపోయాయి వన్యప్రాణి ఎందుకంటే అరణ్యములునే ఉంటాయి అది ఎలా అంటే కార్చిచ్చి అంటారు దాన్ని ఎండ వేడిమికి ఎక్కడో ఆకుల మధ్య రాపిడి వలన చిన్న నిప్పు పుడుతుంది అంతేగాని ఎవరో పెట్రోల్ పోసి తగలబెట్టరు అలా రగులుకున్న ఆ నిప్పు కార్చిచ్చి అంటారు దాన్ని ఎండిన వాటన్నిటినీ కూడా చివరకది దావాగ్ని అయిపోయేసరికి పచ్చని వాటిని కూడా దహించేస్తుంటుంది ఆరవు మంటలు ఆర్పడానికి ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం కానీ చాలా నష్టం కలిగిపోయింది అప్పటికే అంటే చిన్ని నిప్పు ప్రారంభం ఒక చిన్న నిప్పు చురక అబద్ధం దేంతో ఆడుతారు నాలుగుతోనే కదా అందుకే దేవుడు ఇక్కడ అంటున్నాడు నాలుక చిన్న వ్యయమే కానీ అది బహుగా అదిరిపడుతుంది కొంచెం నిప్పు చాలు అగ తగలబెట్టడానికి కొంచెం నిప్పు చాలు అడవిని తగులు అన్నది ఎంత వాస్తవమో చిన్ని అబద్ధం చాలు ఎన్నో కుటుంబాలు సర్వనాశనం కావడానికి కనుక చిన్నదే కదండి పర్వాలేదు అంటారా చిన్నదే కదండి పర్వాలేదు వాడలో ప్రయాణం చేస్తున్నారు బోటుకు చిన్న కన్నం పడేది నీరు వస్తుంది లోపలికి చిన్నదే కదండి పోనే వండి అంటారా ఏం చేస్తారు చిన్న కన్నమైనా కన్నం అసలు ఉండకూడదు ఎందుకంటే వాడంతా ములిగిపోయే అవకాశం ఉంది దానివల్ల కనుక తప్పు చిన్నది పెద్దది అన్నది కాదండి అక్కడ సమస్య ఎప్పుడు తప్పు ప్రమాదకరమే నష్టాన్ని కలిగించేదే దేవుడు చెబుతున్నాడు కాబట్టి మనం చేసిన తప్పును కప్పిపుచ్చుకోవటం కోసం సమర్థించుకోవడానికి చెప్పేవి ఇవన్నీ అంటే నేను అబద్ధం ఆడడం వల్ల ఏం నష్టం కలగలేదు కదా నేను అబద్ధం ఆడడం వల్ల నష్టం ఏం కలగలేదు కదా డబ్బులు తీసుకొని కాదంటే తప్పు కానీ నేను ఇంట్లో ఉండి లేదంటే తప్పే ఉంది ఏది ఏమైనా దేవుని దృష్టిలో మానవ దృష్టిలో అది పెద్ద తప్పు కాకపోవచ్చు కానీ దేవుని దృష్టిలో అబద్ధం అంటే అబద్ధమే మనుష్యుడు నోటితో పలికేదే అబద్ధం అవన్నీ కూడా నోట్ చేసుకుంటున్నాడు దేవుడు అంటే అవును ఖచ్చితంగా నోట్ చేసుకుంటున్నాడు దేవుడు పెదవులతో పలికిన మాటలన్నిటి కోసం మనం జవాబు చెప్పాలంట అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే మన పలికే మాటలు మనం పలికే మాటలే మనకి తీర్పు తీరుస్తాయి అందుకే దేవుడు ఒక మాట అన్నాడు జీవ మరణములు నాలుక వశ్యము అన్నాడు చూడండి నాలుక సామాన్యమైనది కాదండి జీవం అంటే పరలోకం మరణం అంటే పాతాళం ఏమండి జీవం అంటే పరలోకం మరణం అంటే పాతాళం సామెతల గ్రంథంలో పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటో ఇరవై ఒకటో సామెతల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటో వచ్చినములు ఏమంటున్నాడు చూడండి జీవ మరణములు జీవ మరణములు నాలుక నాలుక నాలు ఎవరి వశంలో ఉన్నాయట నాలుక వశం ఏంటి మీ నోటిలో ఉండే నాలిక మిమ్మల్ని పరలోకానికి తీసుకెళ్తుంది ఏంటి మాట విచిత్రంగా ఉంది కదా మీకు మీరు పరలోకానికి వెళ్ళాలంటే నాలుగు చూపించు బాబు ఎవరు అడుగుతారు నాలుగు చూపించండి గొంతు డాక్టర్ అడుగుతాడు ఏంటి దగ్గరికి వెళ్తే నాలుగు చూపించు లేదా ఇంట్లో బాగాలేదంటే డాక్టర్ ముందు నాలుగు చూపించుకుంటాడు ఆ నాలుగు డిసైడ్ చేస్తే దాటి దేన్ని జీవమా మరణమా మీరు పరలోకానికి వెళ్ళాలా నరకానికి వెళ్ళాలా అది నిర్ణయించేది నాలుకా బైబిల్ చెప్పిందండి తప్పు కాదు అంటే మన నోటి మాటే మనం ఎటు వెళ్ళాలో మనల్ని నిర్ణయిస్తుంది నిర్దేశిస్తుంది అంటే నాలుగు మీద అంత ప్రమాదం ఉందా నాలుగు మీద అంత ప్రయోజనం ఉందా ప్రమాదం దాని మీద ఉంది ప్రయోజనం దాని మీదే ఉంది కనుక ఇప్పుడు నాలుగు విషయంలో ఎంత జాగ్రత్తగా ఉండాలి మాట విషయంలో ఎంత జాగ్రత్తగా ఉండాలి మాట అన్నందుకే ప్రాణం తీసేసుకునే వాళ్ళు ఉన్నారండి మాట అన్నందుకే కోపంతో చంపేసేవాళ్ళు ఉన్నారండి మాట అన్నందుకే ప్రాణాలు పోవట్లేదా మాట అన్నందుకే యుద్ధాలే జరిగాయి చెప్పాను కదా గతంలో మొదటి ప్రపంచ యుద్ధం రెండో ప్రపంచ యుద్ధం ప్రారంభం కావడానికి పునాది కోల్డ్ వార్ అంటారు అంటే మాటల యుద్ధం ముందు మాటల యుద్ధం చివరికి దేశం ఒకరితో ఒక కొన్ని దేశాలు కొన్ని దేశాలు ఒకరితోనొకరు మరి నరమేధం చేసుకునేటంతటి యుద్ధానికి దారితీసింది దానికి కారణం మాటే మాట అంటే నాలుకా దానివల్ల ఎంతమంది చచ్చిపోయారు చివరికి అమెరికా వాడు జపాన్ మీద బాంబు వేశాడు జపాన్ వాళ్ళు అంత గతంలో అమెరికా వాళ్ళ మీద దాడులు చేశారు పర్ల్ హార్బర్ మీద వాళ్ళు దాడులు చేశారు వాళ్ళు జపాన్ వాళ్ళు ఏం తక్కువ వాళ్ళు కాదండి ఏదో అమెరికా వాడు బాంబు వేసేటప్పుడు వాడు చెడ్డోడని కాదు వాడు చెడ్డోడే కాకపోతే గోండాల్లో పెద్ద గోండాడు అమెరికా గోండాలందరిలో అందరిలో దాతాలు ఎందుకంటే దేశం పెద్దది టెక్నాలజీ పెద్దది వెపన్స్ పెద్దవి జపాన్ అయితే వైశాల్యంలో చిన్నది చిన్న దేశం మరి ఊరుకోవచ్చు కదా కొన్ని నెలల క్రితం కొన్ని నెలల క్రితం ఏది జపాన్ హిరోషిమా నాగసాకి మీద బాంబులు వేసే అమెరికా అణుబాంబు అణుబాంబు వేయకముందు జపాన్ నుంచి యుద్ధ విమానాలు వెళ్ళి అమెరికా దేశంలోని పర్ల్ హార్బర్ అని ఒక మనలాంటి విశాఖ తీరం ఎలాగైతే ఉందో మంది ఈస్ట్ బెటాలియన్ మన ఈస్టర్న్ నేవల్ కమాండ్ అంటారు మంది తెలుసా మీకు ఒక పక్క భారతదేశానికి ఇరువైపులా అటు అరేబియా సముద్రం ఇటు బంగాళాఖాతం ఉంది బంగాళాఖాతంలో మన ఈస్టర్న్ నేవల్ కమాండ్ ఉంది కాబట్టి వెస్టర్న్ నేవల్ కమాండ్ ఎక్కడ భీమిలీకి ముందు మీకు ఎడంచేతి వైపు కనబడుతుంది మన వైజాగ్లోనే ఈస్టర్న్ నేవల్ కమాండ్ అంటారు దాన్ని అంటే చాలా పెద్ద పెద్ద ఆయుధాలన్నీ అక్కడే స్టోర్ చేసింది మన ఇండియా దేశం చాలా పెద్ద పెద్ద ఆయుధాలు క్షిపణులు అవన్నీ అక్కడే భద్రం చేసింది అంటే ఎవడైనా కొట్టాలంటే ముందు కోస్ట్ను కొడితే చాలు ఆ రోజు గాజీ ఎందుకు వచ్చింది అనుకున్నారు పాకిస్తాన్ విడిచిపెట్టిన గాజీ ఇక్కడికి ఎందుకు వచ్చింది ఇదిగో ఇతర దీని విశాఖపట్నం ధ్వంసం చేయడానికే వచ్చింది గాజీ పాకిస్తాన్ వాడు పంపించిన గాజీ నౌక అదే సబ్మరైన్ అది వచ్చి ఇక్కడ కూలిపోయింది లోన పాడైపోయింది మొత్తానికి అది లోన ములిగిపోయింది అంటే ఎందుకంటే మొత్తం అంతా ఇక్కడ స్థావరం మన బలం ఇక్కడ ఉంది అటు ముంబైలో ఉంది ఇటు విశాఖపట్నంలో ఉంది సముద్రపు తాలూకా బలం అలా అంటే ఆ బలాన్ని కొట్టడానికి ఎలాగైతే బాంబులు ఉపయోగిస్తారో ఆ రోజు అమెరికా బలాన్ని కొట్టడానికి పర్ల్ హార్బర్ అనే దాని మీద జపనీస్ అటాక్ చేశారు అదే అమెరికా గుర్తుపెట్టుకుంది కొన్ని నెలల తర్వాత పగ తీర్చుకోవడానికి ఎంతమందిని మీరు చంపారా మీరని వాళ్ళ మీద ఎప్పుడూ వేయలేని అనుభవం వేసేశారు అంటే అంత పెద్ద దారుణం జరగడానికి ప్రపంచ యుద్ధం జరగడానికి కారణం ముందు మాటల యుద్ధమే కోల్డ్ వార్ అన్నారు దాన్ని నాలుకా ఇదంతా ఎందుకు అంటే ఆ నాలుగు తిన్నగా ఉండదు ఎన్నో కుటుంబాలను కూల్చేసే నాలుక నాలుకా ఎన్నో జీవితాలను సర్వనాశనం చేసే నాలుక ఎంతోమంది పరువులు తీసే నాలుక పరువు తీస్తుంది కదా నాలుక పచ్చని సంసారంలో నిప్పులు పోసే కాదా నిజమో కాదో ముందు ఒక మాట అనేస్తారు అంతే ఏమంటే ఈరోజు రాజకీయాలు అంత దారుణంగా మారిపోయి అంటే చివరికి అధికారం కోసం అధికారం కోసం మాకు ఓటేయండి అని చెప్పడం కోసం ప్రజలకు మేము ఏం చేస్తామని చెప్పడం మానేసి వ్యక్తిగతమైన కారణాలు వ్యక్తిగతమైన లోపాలు ఇదిగోండి ఈయనకి ఓటేయకండి ఈయన హంతకుడు ఇదిగోండి ఇతను మంచోడు కాదండి ఇదిగోండి ఈవిడ క్యారెక్టర్ లేదండి అదేంటిది ఎవరు మంచోళ్ళు నాయకుల్లో ఎవరు మంచోడు కాదు సాధారణమైన మనుషులను సామాన్యుడు సకటజీ మనుషులు ఎవడో మంచోడు లేడు అందరూ ఎక్కడో దగ్గర లోపాలు కలిగిన వాళ్ళే లోపాలు లేని నాయకుడు ప్రపంచంలో ఎవ్వడూ లేడు ఏమండి మచ్చలేని మనిషి అంటే ఎవడన్నా ఉన్నాడా ఎవడూ లేడండి ఎందుకంటే దేవుడు చెప్పేశాడు నీతిమంతుడు లేడు ఒక్కడు లేడు అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు కృపావరం పొందకుండా పోయారు కనుక ఎవడూ పాపికి పాపము లేకుండా లేనప్పుడు అందరూ పాపు లేనప్పుడు నువ్వు ఎదుటి వాళ్ళ పాపాల కోసం ఎందుకు మాట్లాడుతావు ఎదుటి వాళ్ళ నేరాల కోసం ఎందుకు చెబుతావు అంటే వ్యక్తిగతమైన దోషంలో కూడా ఈరోజు దిగిపోతున్నారు ఏమండి ఒకని భార్యని తోలనాడడం అవును ఒక నాయకుడు ఉన్నాడు అనుకోండి అతని భార్యని చెడ్డ చేయటం అది నిజమో కాదో కాదు ముందు గ్లాసిప్ ఈరోజు మీడియా ఛానల్స్ వచ్చేసి ఎలాగైపోయి ఏంటంటే ప్రతివాడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఇంటికి ఒక మీడియా ఇటు మొబైల్ పట్టుకున్న ప్రతివాడు ఒక రిపోర్టరే ఏమండి వాడుదంటూ యూట్యూబ్లో ఒక ఛానల్ వాడికి వ్యూస్ కోసం వాడికి లేదంటే డబ్బుల కోసం పనికిరాని మాటలన్నీ కూడా అది నిజమో తెలీదు అబద్ధమో తెలియదు ముందు వాడు ఒక వార్త వి విడిచిపెట్టేస్తాడు ఏమని యూట్యూబ్లో క్యాప్షన్స్ మీకు తెలుసు కదా ముందు క్యాప్షన్ ఒకటి ఉంటుంది లోపలికి వెళితే ఏముండదు ఏమండి జగన్ కోసం రహస్యాన్ని బయ బయట్టిన భారతీయ అంటాడు అంటే జగన్ కోసం రహస్యం భారతీయం బయట పెట్టింది ముందు మీరు ఓపెన్ చేసి చూడాలి దాన్ని అండి ఓపెన్ చేస్తే ఏమి ఉండదు ఊరికనే టైటిల్ పెట్టి మిమ్మల్ని మాయ చేయటం అదేంటది మాటే అక్షర రూపంలో ఆడ బుర్రలో ఉన్న మాట అక్షర రూపంలో ఏమండి దాన్ని డీపీగా చేసి ఒక పిక్గా చేసి దాని మీద పెట్టాడు దాన్ని చదివి నీకు మనసు ఉండబడ్డది ఎందుకంటే ఇలాంటివి తెలుసుకోవడంలో మనకి ఎంత ఆసక్తి అండి ఏమండి ఎవరైనా రహస్యాలను గురించి కానీ ఎవరైనా పాపాలను గురించి కానీ ఎవరైనా నేరాలను గురించి మాత్రం తెలుసుకోవడం అంటే మనం ముందుంటాం రెండు చెవులు ఇచ్చేస్తాం కనుక ఇంత దారుణమైన పరిస్థితులు ఈరోజు ఒకరినొకరు దుమ్మత్తి పోసుకుంటున్నారు నువ్వెలా అంటే నువ్వెలా నువ్వెలా అంటే నువ్వెలా అని మాట్లాడుకుంటున్నారు ప్రజల మధ్య ప్రజలేని మంచోళ్ళు ఏంటి వీళ్ళు దుర్మార్గులే వీళ్ళు వెంటనే రాహా నువ్వెలాడదానవా నువ్వు ఎలాంటి వాడువా అందరూ దొంగలే ఏమండి ఓటేసే వీడు దొంగే ఏమండి నిలబడిన నాయకుడు దొంగే ఎందుకంటే అందరూ డబ్బులు పంచుతున్నారు ఎందుకు డబ్బులు పంచాలండి ఓటుకు డబ్బులు ఎందుకు ఇవ్వాలి ఓట్లకు డబ్బులు ఎందుకు ఇవ్వాలండి ఓటు వేసేది మన హక్కు అయినప్పుడు ఓటుకు డబ్బులు ఎందుకు ఇవ్వాలి ఆలోచించండి అంటే కొనుక్కుంటున్నారు డబ్బులు ఉన్నాయి కొనుక్కుంటున్నారు మాకు ఓటు వేయండి డబ్బులు ఇస్తాం మీకు దీనికోసం వాళ్ళు ఏం చేస్తారంటే ఎంత తప్పుడు మాట అయినా సరే ముందు ప్రజల మధ్య మాట్లాడాలి అందుకే చూడండి సోషల్ మీడియాలో జరుగుతున్నంత యుద్ధం న్యూస్ మీడియా ఛానల్స్లో జరిగే యుద్ధం డిబేట్లని పెడతారు మళ్ళీ ఏబిఎన్నాడు ఒక డిబేట్ పెడతాడు టీవీ నైన్ ఒక డిబేట్ పెడతాడు ఏమండి టీవీ ఫైవ్ వాడు ఒక డిబేట్ పెడతాడు ఇంతకేంటి డిబేట్లో ఏంటి మాటలే తలక మాసంలో ఒక నలుగురు ఐదు కూర్చుంటారు ఏదో పెద్ద మనుషుల్లాగా ఏవండి ఇంకా అంతేనండి ఒకరి కోసం ఒకరు మాటలు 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 ఇవన్నీ అపోజిషన్ పార్టీ వాళ్ళు వింటాడా నువ్వు మా కోసంలో మాట్లాడుతున్నావు నువ్వు మా కోసంలో మాట్లాడుతున్నావు తర్వాత రోజే మనం పెట్టంటారు మన ఛానల్ డిబేట్ ఇలా మాటలు పనికిరాని మాటలు గాలి మాటలు మాట్లాడుకొని ఉండిపోతారు కానీ ప్రజలకు ఏం చేయాలి ప్రజలకు ఏం అవసరం ఏం ఇద్దాము ఏం చేయాలి అసలు ఆలోచన లేదండి వాళ్ళకి కనుక ఇలాంటి పరిస్థితులు ఎంతకి దారి తీస్తాయంటే జీవ మరణముల నాలుక వశం దాని ఎందు ఎవడైతే ఇష్టపడతాడో దాని ఫలం తింటారు అని చెప్పాడు ఆ రోజే బైబిల్లో ఏమండి ఈరోజు మాటల వల్ల ఎన్ని కుటుంబాలు కూలిపోతున్నాయి మాటల వల్ల ఎంత ఇబ్బంది పడుతున్నారు ప్రజలు ఇన్ని జీవితాలు సర్వనాశనం అయిపోతున్నాయి ఇదంతా నాలుకే అది భూమి మీద జరిగే నష్టం కానీ పరలోకమా నరకమా అనేది కూడా నాలుక మీదే పెట్టేశాడు దేవుడు మీరు నరకానికి పోవాలన్నా మీ నాలుకే కారణం అనేసాడు నిజమా మన నరకానికి తీసుకెళ్తా నాలుక ఎందుకంటే నాలుగుతోనే కదా అబద్ధం ఆడేది నాలుగుతోనే కదా అసత్యాన్ని చెప్పేది అందుకే నరకంలో పడిపోయే వాళ్ళ లిస్టులో అబద్ధికులు కూడా ఉంటారు చూడండి నరకానికి పోయేవాళ్ళు ఒక జాబితా చెప్పాడు దేవుడు ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి ఎనిమిది ఏమంటున్నాడు అక్కడ పిరుకోళ్ళు అట అవిశ్వాసులు అంట అసహ్యులంట నరహంతకులు ఉంటారట వ్యభిచారులు మాంత్రికులంట విగ్రహారాధన అగ్ని అగ్ని గంధకములు గల పాలు పొందుదురు ఇందులో ఎవరున్నారండి లో అబద్ధం అబద్ధమండీకులు కూడా కూడా మండుగుండంలో కాలిపోతారా ఆ మరి జీవమరణములు నాలుగు విషయం అంటే అందుకే మాటల విషయంలో ఎంత జాగ్రత్తగా ఉండాలి పనికొచ్చే మాటే మాట్లాడడం మంచిదండి పనికిరాని మాటలో మాట్లాడకూడదు అందుకే ఎదుటవానికి మేలు కలిగించే మాట మంచి మాట ఒక బ్రతుకును నిలబెట్టే మాట దేవుని కొరకు ఒక మనిషిని బ్రతికించే మాట అలాంటి మాటలు మీరు మాట్లాడాలి ఆ మాటల వల్ల మీకు ప్రయోజనం అందుకే మంచి మాటలే మాట్లాడండి కానీ సమాధాన సంబంధమైన మాటలే మాట్లాడండి కానీ తప్పుడు మాటలు మాట్లాడకండి హెచ్చరిక చేశాడు దేవుడు కనుక అబద్ధం అనేది ముందు వచ్చేదా నాలుగు నుంచే కాబట్టి అలాంటి నాలుగు విషయంలో ఏమంటున్నాడు అబద్ధం చిన్నదా పెద్దదా నష్టం చిన్నదా పెద్దదా అనేది కాదు ఏది ఏమైనా సరే అలాంటి వాటికి చిన్నదైనా పెద్దదైనా ఏమండి అబద్ధం అబద్ధమే కాబట్టి ఎవరికి నష్టం కలిగింది కాబట్టి ఇది అబద్ధం నష్టం కలగకపోతే అబద్ధం కాదని మీరు సర్ది పెట్టుకోవచ్చు కానీ దేవుడు మాత్రం విషయంలో ఏనానా ಸರ್ದುಕೋಡು ಜಾಗ್ರತಾ ಆಂ